Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇది ఎప్పుడైనా చూసారండి మీరు? yellowwatermelon అండి. ఇది ఈ మధ్య కాలంలో మార్కెట్లో మనకైతే కనబడుతుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 77 రూపీస్ అనమాట. అండ్ ఇది కట్ చేస్తే లోపల ఎలా ఉంటుంది అని ఆత్రంగా చూసామన్నమాట నేను మా పిల్లలు. మేబీ ఎల్లోగా ఉంటుందేమో అని. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబ్ వీడియోస్లో నేను గమనించింది ఏంటంటే ఎర్ర పుచ్చకాయే కాకుండా లోపల ఎల్లో కలర్ పుచ్చకాయ కూడా ఉంటుంది. సో ఈ బయట స్కిన్ ఎల్లో కలర్ ఉండేసరికి లోపల కూడా ఎల్లో కలర్ ఉంటుందేమో, ఫస్ట్ టైం తింటున్నాం మనం అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. బట్ కట్ చేస్తే ఇది ఎర్రగానే ఉంది. చూసారు కదా, మామూలు పుచ్చకాయలాగే ఉంది. బట్ పైన స్కిన్ అనేది ఎల్లో కలర్లో ఉంది. మామూలు పుచ్చకాయకి స్కిన్ అనేది చాలా మందంగా ఉంటుంది కదా, దీనికి మాత్రం చాలా పలచగా ఉందన్నమాట. కానీ టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పలేను, చాలా స్వీట్గా ఉంది. అసలు పంచదార వేసినట్టే అనమాట, అంత స్వీట్గా ఉంది. లోపల ఎల్లో కలర్వి ఉండే పుచ్చకాయలు కూడా ఒంటికి చాలా మంచిదంట మన ఆరోగ్యానికి. సరే ఈసారి చూద్దాము. అయితే దానికి స్కిన్ ఎల్లో ఉంటుంది, ప్లస్ గ్రీన్గా కూడా ఉంటుంది. మేమైతే ఇది ఎల్లో స్కిన్ ఉంది కాబట్టి లోపల కూడా ఎల్లో కలరే ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసామన్నమాట. బట్ ఓకే, మనమేమి డిసప్పాయింట్ అవ్వలేదు లోపల ఎల్లో కలర్ లేదని. ఎందుకంటే దాని టేస్ట్ అయితే అమోఘమండి, చాలా బాగుంది. మీకు ఎక్కడైనా దొరికితే మిస్ చేసుకోవద్దు. టేస్ట్ మామూలుగా లేదనమాట అసలు. ఎల్లో కలరు ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాను కదా, ఎందుకు అంటే ఎర్ర పుచ్చకాయలో కన్నా ఎల్లో పుచ్చకాయలో బాగా పోషకాలు ఎక్కువ ఉంటాయన్నమాట. బట్ ఏ పుచ్చకాయ అయినా మనకి ఈ సమ్మర్లో చాలా మంచిది, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. అండ్ దీని రంగు కన్నా అసలు టేస్ట్ అయితే ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే టేస్ట్ చాలా బాగుందండి. ఎక్కడైనా కనిపిస్తే మాత్రం మీరు అస్సలు వదులుకోవద్దు, డెఫినెట్గా తినండి. ఈ సమ్మర్లో మనం ఎక్కువగా తీసుకునే ఫ్రూట్స్లో పుచ్చకాయ ఒకటి కదండి.
చాలా తీయగుందిరా.
ఇది జ్యూస్గా కూడా తాగుతూ ఉంటాము. మనకి తక్షణమే బాడీని హైడ్రేటెడ్గా చేస్తుంది, మన దాహాన్ని తీరుస్తుంది. అలాగే దీనిలో మంచి ఫైబర్ ఉంటుంది, మలబద్ధక సమస్యని తీరుస్తుంది. అలాగే ఈ పుచ్చకాయలో ఎరుపు పసుపు పండ్లు మనకి ఎక్కువగా కనబడుతున్నాయి ఈ మధ్యకాలంలో. పసుపు పండ్లు ఈ ఎర్రటి పండ్ల కంటే పసుపు పుచ్చకాయ ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది, అనేక ప్రయోజనాలు ఉంటాయి.
ఇప్పుడు మరింత ఫేమస్ అవుతున్నాయి ఈ పసుపు రంగు పుచ్చకాయలు అనేవి. కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. బీటా కెరోటిన్ ఉండడం వల్ల మనకి కంటికి చాలా మంచిది. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. అలాగే బరువు పెరుగుతాము అనే ఆందోళన ఉండదనమాట పుచ్చకాయ ఎంత తీసుకున్నా సరే. అలాగే రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఈ పసుపు పుచ్చకాయలు మొదట్లో ఆఫ్రికాలోనే పండించేవారటండి. తర్వాత యూరోప్, అమెరికా, చైనీస్ మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉందంట. ఇక రాజస్థాన్లో మనకి ఎక్కువగా పండిస్తున్నారంట ఇవి. అక్కడి నుంచే మనకి వివిధ రాష్ట్రాలకైతే
దిగుమతి అవుతున్నాయి.
ఈ పసుపు పుచ్చకాయ ఎరుపు పుచ్చకాయ కంటే చాలా తీయగా ఉందండి. ఈ పసుపు పుచ్చకాయను ఎడారి రాజు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది ఎడారి ప్రాంతాల్లో మాత్రం ఎక్కువగా కనిపిస్తాయంటండి. గుజరాత్, రాజస్థాన్లో ఎక్కువ పండిస్తారంట. నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇవి పెరగవంటండి. అలాగే ఎక్కువ నీటిలో ఉండే పుచ్చకాయ తీయగా ఉండదు. అలాగే ఇంకొక విషయం అస్సలు మర్చిపోవద్దు, ఈ పసుపు పుచ్చకాయ మితంగా తినాలి. ఎందుకంటే ఇందులో రక్తంలో చక్కెర స్థాయిలను పెంచే గుణం ఉంది. సో లిమిట్గా తీసుకోవడం బెటరు. బట్ పిల్లలకైతే చాలా ఎంజాయ్ చేస్తారనమాట. డిఫరెంట్గా ఉంది టేస్ట్ అనేది, చాలా తీయగా బాగుంది. అధిక చెమట, అధిక ఆకలి, మైకం, వేగవంతమైన హృదయ స్పందన రేటు, గందరగోళం, చిరాకు లేదా మానసిక కల్లోలం వంటి లక్షణాలను కలిగిస్తుందంట ఎక్కువగా తీసుకుంటే. ఒకసారి తింటే ఏమైపోదు కదా, సో ఒకసారి టేస్ట్ చేద్దాం, నష్టమేం లేదు కదా. కానీ ఇది ఇమ్యూనిటీని బాగా పెంచుతుందండి. అలాగే కడుపు సంబంధిత సమస్యలుంటే yellowwatermelon అద్భుతంగా పనిచేస్తుంది. బరువు తగ్గించుకోవాలనుకుంటే వెంటనే మీ డైట్లో yellowwatermelon చేర్చుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న కాయ మనకి స్కిన్ మాత్రమే ఎల్లో ఉంది కాబట్టి దీన్ని మనం చక్కగా తీసేసుకోవచ్చు. లోపల గుజ్జు అనేది ఎల్లోగా ఉంటే ఇందాక నేను చెప్పిన సమస్యలు అయితే ఎదురవుతాయి. అది కూడా అధికంగా తీసుకుంటే. బట్ నార్మల్గా తీసుకుంటే ఏముండదు. బట్ మనం ఇది రెడ్ కలర్ గుజ్జే కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లము ఉండదు, చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడైతే నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. పక్కన దానిమ్మ గింజలు ఒలిచిపెట్టుకున్నాను, అలాగే బనానాస్ అయితే తీసుకున్నాను. సో పిల్లలకి సరదాగా ఈ సమ్మర్లో ఫ్రూట్ సలాడ్ లాగా ఇవి మూడు కలిపి తీసుకుంటారు అని చెప్పి ఇట్లా అయితే కలర్ఫుల్గా ఉంటుంది ప్లేట్ అండ్ ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది కదా. పిల్లలకే కాదు పెద్దలు మనం కూడా చక్కగా ఇలాగా కలర్ఫుల్గా ఫ్రూట్ ప్లేట్ అనేది తయారు చేసుకుని బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ తీసుకోవచ్చు కదండి. అట్లాగే పుచ్చకాయ స్వీట్గా ఉంది కాబట్టి మనకి హనీ అయితే అవసరం లేదు. బట్ పిల్లలు హనీ కావాలన్నారని చెప్పి కొంచెం హనీ అయితే యాడ్ చేశాను. Like, share and subscribe.